సంబంధించి మనకు ఇండియన్ ఎకానమీ 50 మార్కులకు ఉన్నది కదా. సో దాంట్లో సంబంధించి చూసుకుంటే మనకు భారత ఆర్థిక సర్వే అని చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనకు తెలుగు మీడియం వాళ్ళకు ఒక బ్యాడ్ లక్ ఏంటంటే మనకు ఈ ఆర్థిక సర్వే మనకు ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో ఉండదు. ఎట్ the same time అవి 550 పేజెస్ అబవ్ ఉంటుంది. సో ఇది నేను పర్సనల్ నేను చదువుకుందామని నేను కొనుక్కున్నా. ఈ బుక్ వాళ్ళు నాకు ఏం చెప్పలేదు, నేను పర్సనల్గా నేను చదువుకుందామని చూసుకున్నా. సో ఇది వివన వాళ్ళది 2, నేను హైదరాబాద్లో తీసుకున్నా, 120 రూపీస్కి ఇచ్చిండు. సో దీంట్లో కేంద్ర ఆర్థిక సర్వే ఉంటుంది, ఎట్ the same time కేంద్ర బడ్జెట్ రెండు ఉంటాయి. సో ఇది నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే ఇది కన్సైజ్ చేసి 100 పేజెస్కి వచ్చింది. ఏవైతే ఎగ్జామ్ రిలేటెడ్ ఉంటుందో అది మాత్రమే దీంట్లో మెన్షన్ చేశారు అన్నట్టు. అదర్వైజ్ అంటే మనకి ఎగ్జామ్ యూజ్ కానీ దీంట్లో ఇది సంబంధించిన ఇండెక్స్. సో 1 to 100 ఏమో, 110 ఏమో ఇండియన్ ఎకానమిక్ అండ్ సర్వే ఉంది. 112 to 200 వరకు ఏమో మనకి ఏముందంటే బడ్జెట్ సంబంధించి ఉంది. దీంట్లో ఇన్ఫోగ్రామ్స్ అట్లా చాలా మంచిగా ఉంది. అంటే ఎగ్జామ్కి ఏదైతే రిలేటెడో అది మాత్రం దీంట్లో మెన్షన్ చేశారండి. ఈ బుక్లో అన్ని పాయింట్స్ అయితే ఉంది. మనకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కాబట్టి చాలా బాగుంది క్వశ్చన్ ఈ బుక్ అయితే. సో నేను నా కోసం పర్సనల్గా నేను తెప్పించుకున్నా, బట్ ఎవరికైనా వేరే వాళ్ళ చాలా వాళ్ళ తెలియదు అంటే ఏ బుక్ తీసుకోవాలో, బట్ దానికి సంబంధించి కొంచెం యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి నేను వీడియో చేస్తున్నా. కొంచెం హెల్త్ బాగా లేకున్నా కానీ ఖచ్చితంగా మీకు యూజ్ కావాలని చెప్పేసి మనం ఇది చేస్తున్నాం.
నీ ఫోన్ ఛార్జింగ్ పెట్టినావా అమ్మ?
ఒక చిన్న శాంపుల్ చూపిస్తా.
ఏ గడ్డి
అగ్రికల్చర్ సంబంధించి చూస్తా.
ఎక్కడ కూర్చా?
సో ఇది అగ్రికల్చర్ సంబంధించి. సో నేను అది ఇంగ్లీష్లో తెలుగులో చెక్ చేస్తే మా ఫ్రెండ్ ఆల్రెడీ మొన్న తీసుకున్నాడు, అవన్నీ ఈ అగ్రికల్చర్ సంబంధించి ఫోటో పంపన్న. సో ఇంగ్లీష్ తెలుగు రెండు చెక్ చేస్తే మనకు ఇంగ్లీష్ చదివినప్పుడు నాకు ఏదైతే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందో సో అవి మాత్రం దీంట్లో ఇంక్లూడ్ చేశారు అన్నట్టు. ఈ కిసాన్ క్రెడిట్ కార్డు సంబంధించి కానీ ఇవన్నీ మనకు సర్వేలో మెన్షన్ చేశారు. అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ సంబంధించి కానీ, సో వ్యవసాయ అభివృద్ధి సంబంధించి కానీ ఇవన్నీ ఎన్ని మిలియన్ టన్నులు ఇవన్నీ మనకు ఎకనామిక్ సర్వే ఒరిజినల్ దాంట్లో మెన్షన్ చేశారు. సో అవే ఇక్కడ మంచిగా నీట్గా ఇచ్చారు కాబట్టి చాలా బాగుంది. ట్రూ ట్రాన్స్లేషన్ కాదు, నాకు బాగా నచ్చింది ఏంటంటే ట్రూ ట్రాన్స్లేషన్ కాదు, అంటే అప్పుడు సూర్యుని సన్ అని అట్లా సూర్యాపేటని సన్ సెట్ అని ఒక దాంట్లో వచ్చింది అన్నట్టు లాస్ట్ నేను సర్వే చేసుకుంటే. సో ఆ విధంగా లేదు. సో ఈ తర్వాత ఇక్కడ మనకు బడ్జెట్ ఉంది, ఇది 1 to 1112 నుంచి మనకు బడ్జెట్ ఉంది, కేంద్ర బడ్జెట్ సంబంధించి మళ్ళీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి 120 రూపీస్ కాస్ట్ కూడా చాలా. మనం 9 ప్రాధాన్యత క్రమాలు ఉంటాయి కదా మొన్న. సో 9 ప్రాధాన్యత 8వ ప్రాధాన్యత, ఇక్కడ 9వ ప్రాధాన్యత, ఈ 9వ ప్రాధాన్యతలు కూడా ఈ బుక్లో మంచిగా ఇచ్చిండు. సో బడ్జెట్ కూడా మనకు 5th యూనిట్కి మంచిగా ఉపయోగం. స్లాబ్స్, న్యూ స్లాబ్స్ ఎట్లున్నాయి అన్నది ప్రతిదీ ఇచ్చిండు. మళ్ళీ లాస్ట్కి ఇన్ఫోగ్రామ్స్ అని చెప్పేసి మనకు కొన్ని రావడం జరిగింది, చూపిస్తా.
నీదా?
కొన్ని ఎంసీక్యూస్ కూడా మనకి ఇక్కడ ఇచ్చిళ్ళు. ఇది ఇన్ఫోగ్రామ్స్, మనకు ఈ ఇన్ఫోగ్రామ్స్ జస్ట్ ఈ చింపుకొని రోజు చూడాలి, మంచి యూస్ఫుల్. ఈ విధంగా ఇన్ఫోగ్రామ్స్ కూడా మనకు టేబుల్స్ లాంటివి అన్నట్టు ఇన్ఫోగ్రామ్స్ అన్నట్టు వీటిని ఇవి కూడా మనకు కేంద్ర బడ్జెట్లో రిలీజ్ చేశారు కాబట్టి చాలా నాకైతే బాగా నచ్చింది. సో ఈ విధంగా రూపాయి రాక రూపాయి పోక ఈ టైప్ ఆఫ్ ఉంది. సో లాస్ట్ జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో అయినాక మళ్ళీ ఎండ్కి వెళ్ళి చూడండి. ఇది 120 రూపీస్ దీనికి కాస్ట్ వచ్చేసి.